లోక్సభ ప్రొటెం స్పీకర్గా ఒడిశాకు చెందిన సీనియర్ ఎంపీ భర్తృహరి మహతాబ్ను ఎంపిక చేయడంపై కాంగ్రెస్ పార్టీ మండిపడింది. సీనియారిటీ ప్రకారం ఎనిమిది సార్లు లోక్సభ ఎంపీ అయిన కాంగ్రెస్ నేత సురేష్ కొడికున్నల్ను ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేయాలని కాంగ్రెస్ నేతలు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు. ఏడుసార్లు ఎంపీ అయిన మహతాబ్ను ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేయడం ద్వారా భాజపా పార్లమెంటరీ నిబంధనలను నాశనం చేసిందని ఆరోపించారు. గరిష్ట పదవీకాలం ఎంపీగా చేసిన వారిని ప్రొటెం స్పీకర్గా నియమిస్తారని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ అన్నారు. పద్దెనిమిదవ లోక్సభలో సురేష్ కొడికున్నల్, భాజపా నేత వీరేంద్ర కుమార్ ఎనిమిదోసారి ఎంపీగా ఎన్నికయ్యారని తెలిపారు. సీనియారిటీ ప్రకారం సురేష్ ప్రొటెం స్పీకర్ అవుతారని అనుకుంటే మహతాబ్ను ఎంపిక చేశారని జైరాం మండిపడ్డారు. పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా కిరణ్ రిజిజు మొదటి తప్పు చేశారని కాంగ్రెస్ నేత మాణిక్యం ఠాకూర్ అన్నారు. భాజపా పార్లమెంటరీ నిబంధనలను తుంగలో తొక్కిందని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆరోపించారు. సురేష్ను ఎందుకు విస్మరించిందో కేంద్రం వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు.